పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలు, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు నచ్చి జనసేన పార్టీలోకి తణుకు టౌన్ మరియు ఇరగవరం మండలం నుండి ఇరగవరం గ్రామం మరియు ఏలేటిపాడు పేకేరు నుండి 100 మంది జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. వీరికి తణుకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తణుకు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు మాట్లాడారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అనిశ్చితి, ఎవరికి సరైన నిర్దిష్టమైన ప్రణాళిక లేదు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, అసలు ఆ మాటకే అర్థం లేకుండా చేశారు. యువతకి ఉపాధి కల్పిస్తానని పాదయాత్ర చేస్తూ గత ప్రభుత్వం కంటే మిన్నగా చేస్తానని నమ్మబలికిన జగన్మోహన్ రెడ్డి గారు యువతకి ఎటువంటి ఉపాధి కల్పన లేదు. యువతను ఏ విధంగా ఉపయోగపడుతున్నారంటే, గతంలో బ్రాందీ షాపులకు పాటలుండి ఆయన సొంతంగా బ్రాందీ షాపులు ఏర్పాటు చేసి ఆ బ్రాందీ షాప్లో నలుగురు ఐదుగురికి ఎంప్లాయ్మెంట్ కల్పించాడు. అది ఎంప్లాయ్మెంట్. అలాగే డిగ్రీ చదివిన వాలర్స్ని వాలంటరీగా పెట్టుకుని వాళ్ళు ఎక్కడైనా జాబ్ చేస్తే 10-15 ఏళ్ళు వచ్చి వ్యక్తులకి 5,000 ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని దెబ్బతీస్తున్నాడు. వాళ్ళ 5,000 వస్తున్నాయి కదా అని ఇంటికాడ కూర్చుంటున్నారు. వాళ్ళకి 20-25 సంవత్సరాలు వచ్చినాయి. ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల ఏంటంటే ఒక 5 సంవత్సరాలు ఇలా సాగిపోతే వాళ్ళకి ఏజ్ బారైపోయి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు అయ్యి వచ్చే అవకాశాలు లేవు. ఇలాంటి పరిస్థితులన్నీ అధిగమించాలి, రాష్ట్రం అభివృద్ధి దశలో పరిగెత్తాలంటే జనసేన తెలుగుదేశం కూటమికి మనందరం మద్దతు పలకాలన్న ఉద్దేశంతో ఇరగవరం గ్రామం నుంచి ఇరగవరం మండలంలో పేకేరు, ఐతంపూడి, అలాగే ఏలేటిపాడు, మరి తణుకు పట్టణం నుంచి యువత వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి జనసేన పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే అది ఒక గర్వకారణం. ఎందువల్లంటే యువతే మరి దేశానికి ఎన్నుముక. మరి అలాంటి యువతను నిర్లక్ష్యం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తుని మనమే నిర్దేశించాలి, రాజధాని లేని రాష్ట్రాన్ని ఒక రాజధాని ఏర్పరచుకోవాలి, మన రైతే వెన్నుముకని చెప్పుకునే మనకి పోలవరం పూర్తి చేసుకోలేని పరిస్థితుల నుంచి మనం బయటపడాలి అని యువత కోరుకుంటుంది. దానికి నిదర్శనమే తణుకు నియోజకవర్గంలో ఈ 3 రోజులు బట్టి జరుగుతున్న ఈ చేరికలు. దీన్ని దీన్ని అందరం కృషి చేయాలని, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయాలని, తణుకు నియోజకవర్గంలో jenasena జెండా ఎగరాలన్నదే యువత ఉద్దేశం అని మేము మనస్ఫూర్తిగా వీళ్ళందరి మాటలు ఏంటంటే మాకు అర్థమవుతుంది. జై jenasena! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జై jenasena! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రామచంద్ర నాయకత్వం. గాజు గ్లాసుకే మన ఓట్లు, మన గుర్తేంటి బాబు, మన గుర్తేంటి బాబు? గాజు గ్లాసుకే మన ఓట్లు. జై jenasena!